Audio Jungle.
చెందిన వ్యవసాయ శాఖ అధికారులు వెంటనే అక్కడికి చేరుకుని వారిని అదుపులో తీసుకున్నారు. కొందరు వ్యక్తులు ఎరువులను తక్కువ ధరకే విక్రయిస్తామంటూ లారీలో అక్కడికి తీసుకొచ్చి రహస్యంగా అక్కడి నుంచి ఆటోల ద్వారా రైతులకు చేరవేస్తున్నట్లు సమాచారం రాగా, దాని ప్రకారం అధికారులు ఏడీఏ బాలాజీ నాయకు, పెద్దారు డిఏఓ లక్ష్మీనారాయణలు అక్కడికి వెళ్ళి వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ విషయం పోలీసుల సమాచారముగా పోలీసులు లారీని అదుపులో తీసుకొని వారిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ ఎరువులు కల్తీవా నాణ్యమైనవా అని ల్యాబ్ ద్వారా వచ్చిన పరీక్షల ద్వారా తెలుసుకుంటామని సందర్భంగా ఏడీఏ బాలాజీ నాయక్ తెలిపారు.
రాత్రి మేము సుమారు తొమ్మిదిన్నర పది గంటల సమయంలో మాకు వచ్చిన సమాచారం ప్రకారం మేము గతంలోనే ఒక నాలుగైదు రోజుల నుంచి మాకు ఒక నానుడి వినపడుతుంది. ఎవరో కొంతమంది కొత్త వ్యక్తులు గ్రామాలకు వచ్చి రాత్రి పూటల్లో రైతులతో సంప్రదించి వారికి ఈ మందులు ఇస్తాము, మీరు ఇంత కట్టండి అని వాళ్ళకు రోజు వాళ్ళను భ్రమ భ్రమలో పెడుతున్నారనే ఉద్దేశంతో మాకు కొంత గ్రామాల సమాచారం మేరకు మేము కూడా ఈ నాలుగైదు రోజుల నుంచి కాపు కాస్తున్నామండి. రాత్రి మేము ఈ మార్కాపురం ఖమ్మం రోడ్లో మనగ్రోమోర్ సెంటర్ దగ్గర మేము కాపు కాస్తూ ఉంటే ఆ టైంలో ఒక ఆటోలో ఒక నలభై నాలుగు బస్తాలతో ఈ సిఎంఎస్ అనే సిఎంఎస్ అనే వంద నలభై నాలుగు బస్తాలతో అది కనిపించడం జరిగింది. వెంటనే ఆ ఆటోని పట్టుకుని తనిఖీ చేయగా ఈ Sunshine Crop Cares India Limited వారు తయారు చేసిన ఈ ఈ సిఎంఎస్ఐ మందు ఇది రైతులకు రాత్రిపూట చేరుస్తున్నారు అని చెప్పడం, దాని వెంబడి ఒక అమ్మాయి సేల్స్ గర్ల్స్గా ఆ ఆటో మీద వెళ్ళడం చూసి వాళ్ళను కూడా అక్కడే ఆపేసి అంతా కూడా సరుకును ఆటోను మొత్తం తెచ్చేసి పోలీస్ స్టేషన్లో హ్యాండిల్ చేయడం జరిగిందండి. ఆ టైంలో అమ్మాయిని అడిగినప్పుడు అమ్మాయి మీకు ఇక్కడ ఎక్కడి నుంచి తెస్తున్నారంటే ఈ బైపాస్లో మేము ఒక లారీ పెట్టి ఆ లారీలో ఐదు వందల బస్తాలు తెచ్చాము. ఐదు వందల బస్తాల నుంచి మేము ట్రిప్పుకు నలభై అరవై బస్తాలు ఒక్కొక్క ఆటోలు వేసుకొని గ్రామాలకు చుట్టుపక్కల మండలాలకు దొనకొండ, పెద్దారవీడు, మార్కాపురం, తర్లుపాడు ఇలా మండలాల్లో రైతులతో మేము సంప్రదిస్తున్నాము. వాళ్ళకు తీసుకెళ్ళడానికంటే మేము వెంబడే ఆలస్యం చేయకుండా ఆ బైపాస్ వెళ్ళగానే అక్కడ లారీ కూడా గమనించడం జరిగింది. ఆ లారీని ఆ డ్రైవర్ని మేము సరెండర్ చేసుకొని అక్కడ ఉన్న దాంట్లో ఉన్న రెండు వందల తొంభై బస్తాలతో పాటు లారీని లారీ డ్రైవర్ను కూడా మొత్తాన్ని తెచ్చి రాత్రి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు నమోదు చేస్తున్నామండి.
తదుపరి చర్యల కోసం దాంట్లో ఉన్న ఆ సిఎఫ్ఎంఎస్ మందును నమూనాలు తీసి ఈరోజు ల్యాబ్ పంపించి రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళపై ఆ రిజల్ట్ను బట్టి అది గిన నకిలీదని తేలితే వాళ్ళ మీద చట్టపరంగా ఎరువుల చట్టం ప్రకారం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రకారం వారి మీద క్రిమినల్ చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఇదే రైతులందరూ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఈ సీజన్లో బయట నుంచి ఏ వ్యక్తి వచ్చినా ఏది ఇస్తానన్నా నమ్మొద్దు. మీకేమైనా అనుమానాలు ఉంటే మీ సంబంధిత వ్యవసాయాధికారికి కానీ, మీ గ్రామంలో ఉన్న వ్యవసాయ సహాయకులకు కానీ, మీ సంబంధించిన ఏడిఏ గారికి కానీ మీరు ఫోన్ ద్వారా సంప్రదించి మీ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకోవాల్సిందిగా రైతు సోదరులందరూ కోరుతున్నాము. మిమ్మల్ని మోసం చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు కాబట్టి మీరు మోసపోవద్దు. అదే మందు మీకు మార్కెట్లో ఆరు వందల రూపాయలకు యాభై కేజీల బస్తా దొరుకుతుంది. మీరు పన్నెండు వందలు పెట్టి కొనడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఎందుకు సిద్ధపడుతున్నారు కూడా మాకు తెలియట్లేదు. మీరు ఏది నాణ్యత ఉంది లేదో మీరు చూసుకొని కొనాలి. రసీదు ఇవ్వండి. డీలర్ దగ్గర, ప్రైవేట్ వ్యక్తుల దగ్గర, విడిగా వచ్చే వాళ్ళ దగ్గర మీరు అసలు నమ్మొద్దు. దయవుంచి రైతు సోదరులందరూ కూడా గమనించి మీరు ఖచ్చితంగా లైసెన్స్ డీలర్ దగ్గర మాత్రమే కొనుగోలు చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.